Hi friends, Karumuri కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం ఆరోగ్యంతో పాటు ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాం. ఈ బీట్రూట్ ఇడ్లీ మీకు నచ్చినట్లు అయితే వీడియోని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు బీట్రూట్ ఇడ్లీ రెసిపీ చూద్దాం. కావలసిన పదార్థాలు: ఇడ్లీ రవ్వ ఒక కప్పు, పాలు లేదా నీరు అవసరమైనంత, ఉప్పు రుచికి తగినంత, పెరుగు అర కప్పు, తురిమిన బీట్రూట్ అర కప్పు, మిరియాల పొడి అర టీ స్పూన్. పెరుగు పుల్లగా ఉంటే తక్కువ వేయాలి. తినే సోడా పావు టీ స్పూన్. తయారీ విధానం: ఇడ్లీ మిశ్రమం తయారీ. రవ్వను కాస్త నూనెతో వేయించి చల్లార్చుకోండి. ఈ రవ్వలో పెరుగు, తురిమిన బీట్రూట్, మిరియాల పొడి, ఉప్పు కలపండి. అవసరమైతే కొద్దిగా నీళ్లు పోసి ఇడ్లీ మిశ్రమం లాగా ఉండేలా కలపండి. ఈ మిశ్రమాన్ని పది నుంచి పదిహేను నిమిషాలు ఉంచండి. చివరగా తినే సోడా కలిపి వెంటనే ఇడ్లీ మౌల్డ్లో పోయాలి. ఇడ్లీ కుక్కర్లో లేదా స్టీమర్లో పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించండి. ఇడ్లీలు మెత్తగా వచ్చేస్తాయి. చల్లారిన తర్వాత తీసుకోవచ్చు. బీట్రూట్ ఇడ్లీ తినడం వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు: రక్తహీనత నివారణ. బీట్రూట్లో ఐరన్ అధికంగా ఉండటంతో ఇది హేమోగ్లోబిన్ను పెంచుతుంది. హృదయ ఆరోగ్యం. బీట్రూట్లో నైట్రేట్లు ఉండటంతో ఇది రక్తనాళాలు విస్తరించి రక్తపోటును నియంత్రిస్తుంది. జీర్ణక్రియ మెరుగుదల. రవ్వ మరియు పెరుగు కలయికతో జీర్ణతకు సహకారం అందుతుంది. తక్కువ క్యాలరీలు, అధిక పోషణ. బీట్రూట్ తక్కువ క్యాలరీలు కలిగి ఉండి డైటింగ్కు అనువుగా ఉంటుంది. ఇమ్యూనిటీ పెంపు. బీట్రూట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇది పిల్లలతో పాటు పెద్దలకు కూడా అనుకూలమైన ఆరోగ్యకరమైన అల్పాహారం. మీరు దీన్ని కొబ్బరి చట్నీ లేదా పుదీనా చట్నీతో రుచిగా తినవచ్చు.